హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటనకు ఛాన్స్ అండి. ఈ సంక్రాంతికి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. సంక్రాంతి కానుకగా ముప్పై శాతం మధ్యంతర భృతి, పెండింగ్ డిఏలు, డిఆర్లపై కీలక ప్రకటనలు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ సంక్రాంతి పండుగ నిజంగానే పండుగ లాంటి వార్తను తీసుకురానుందా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్న ఉద్యోగులకు ఈసారి ప్రభుత్వం గుడ్ News చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ఈ నెల పదిహేనున జరగబోయేటటువంటి మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశం ఉద్యోగుల ఆశలు. ఈ నెల పదిహేనున జరగబోయే కేబినెట్ భేటీలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అన్ని శాఖల అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయబడ్డాయి. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు ముప్పై శాతం ఇంటీరియం రిలీఫ్, మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం ఉంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈ సమావేశానికి సంబంధించి షెడ్యూల్ను ఆదివారం విడుదల చేశారు. సో దాని తాలూకా మనం షెడ్యూల్ అయితే ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ షెడ్యూల్ని అయితే చూడొచ్చు. Government of Andhra Pradesh administration department నుంచి వచ్చిన ఈ యొక్క షెడ్యూల్లో సో మనకు డేట్ ఇక్కడ చూడొచ్చు, నాలుగో తేదీ జనవరి. Cabinet meeting of the Council of Ministers to be held in Friday seventeenth January two thousand twenty five at eleven A M అని చెప్పి. All the department secretaries are informed that the next meeting of the Council of Ministers will be held on seventeenth January in the Cabinet Meeting Hall, first floor building, A P Secretariat, Velagapudi. The Special Chief Secretaries, Principal Secretaries, Secretaries to Government of all department secretaries are requested to send the prop- proposal uh, in the prescribed format detailed in Cabinet Handbook, duly following the instructions issue reference uh, one cited. So మనకి ప్రతిపాదనలు అయితే పదహారో తేదీ ఉదయం పది గంటల కల్లా పంపాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్ల వారికి కూడా ఈ మేరకు అయితే విజ్ఞప్తి చేయడం జరిగిందనమాట. సో చూసుకోవచ్చు.
ఈ మేరకు జారీ చేశారు. ఉద్యోగుల డిమాండ్లు. సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ, కరువు ఉపశమనం డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ మరియు ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ వెంటనే ప్రకటించాలని కోరుతున్నారు. స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి తమ్మినేని చంద్రరావు కూడా ప్రభుత్వం ముప్పై ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇతర సమస్యలు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు. పీఆర్సీ కమిటీ ఏర్పాటులో జాప్యం. పీఆర్సీ కమిటీ ఏర్పాటులో జరుగుతున్న ఆలస్యం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారు. పెరుగుతున్న ధరలు. నిత్యావసర ధరలు పెరుగుతున్న నేపథ్యంలో కరువు భత్యాన్ని పెంచకపోవటం వల్ల ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఉపాధ్యాయుల బకాయిలు. ఉపాధ్యాయుల పాత బకాయిలను వెంటనే చెల్లించేందుకు ప్రభుత్వం ఒక షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. భవిష్య నిధి ఏపీజీఎల్ఐ. గత తొమ్మిది నెలలుగా పెండింగ్లో ఉన్న భవిష్య నిధి రుణాలు ఏపీజీఎల్ఐ మొత్తాలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లింపులు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన సంబంధిత సెలవులు, ఎర్న్డ్ లీవ్స్, పీఎఫ్ మొత్తాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికి ఈ నెల పదిహేనున జరగబోయే మంత్రివర్గ సమావేశం ఉద్యోగులకు ఎటువంటి శుభవార్తను అందిస్తుందో వేచి చూడాలి. ఈ సమావేశంలో ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిగణనలోకి తీసుకుని సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని అయితే ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.